నమస్తే హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో మరో బ్యూటిఫుల్ శారీతో మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసరికి Mangalagiri sarees, classy designer sarees. Present మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్, అలాగే బ్రైడల్ ఆఫర్స్, అలాగే సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి మంగళగిరి శారీస్. ఈ మంగళగిరి శారీస్ అయితే సూపర్ ఉంటుందండి. టోటల్ శారీస్ అంతా మనకి చెక్స్ పార్ట్ వస్తుంది, బోత్ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది, అలాగే గోల్డ్ కలర్ వస్తుంది. ఆ గోల్డ్ కలర్ చెక్స్లో చిన్న చిన్న బుటాస్ అనేది వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటాయి. మన పేజ్లో పోస్ట్ చేసిన శారీస్ కానీ జ్యువెలరీ కానీ చాలా ట్రస్ట్గా ఉంటాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్. పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా రిచ్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి బార్డర్తో వస్తుందన్నమాట బ్లౌజ్ పార్ట్. ఇంకా ఈ వైట్ కలర్ శారీ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవర్ గ్రీన్ శారీ అని చెప్పొచ్చు. White and gold colour saree quality చాలా బాగుంటుంది. టోటల్ డీ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, వాచ్ చేయండి. Bye friends.